హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి నేను వాస్కోట్లో అయితే ఒక వెరైటీ బ్యాగ్ అయితే చూపించబోతున్నాను. చూడండి, కట్ చేస్తున్నాను. సో వాస్కోట్ అండి, మా పిల్లలది కొత్తది, అస్సలు తొడగలేదు. సో అందుకోసమే ఇలా బ్యాగ్ కన్వర్ట్ చేయాలని అనుకున్నా. ఈరోజు అయితే చేస్తున్నా. చూడండి, ఇది వచ్చేసి లాడీలకి ఇంకా కుట్టడం అయితే చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా ఐడియా ఎలా ఉందో మరి కామెంట్ చేయండి. సో చూశారు కదా, ఇప్పుడైతే దారం ఎక్కిస్తున్నాను, ఇంకా కుట్టాలండి. వంట అయితే రెడీ అయిపోయింది, పిల్లలకి స్కూల్కి అయితే పంపించాను. అంతా పని అంతా అయిపోయాక ఇంకా ఇది కుట్టాలని అనుకున్న ఈరోజు. చూసారా, ఇంకా బ్యాగ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, మీరు కూడా మంచి ఐడియాలతో ఇలా చేసేసుకోండి మీరు కూడా బ్యాగ్స్. చూసారు కదా, ఇంకా లాడీలు అయితే కుడుతున్నానండి. సో 2 లాడీలు అయితే కుట్టేస్తే ఇంకా సరిపోతుంది. సో బ్యాగు చూసారా, ఇలా వాస్కోట్తో ఇలా అయితే నేను రెడీ చేస్తున్నానండి. చాలా రోజులైంది అసలు మా పిల్లలు ఇది తొడగలేదు, కొత్తది తెచ్చాము కానీ ఒక్క రోజు కూడా తొడగలేదు. సో హీట్ ఉందని బాడీ మీద. చూసారా, ఇంకా ఇలా కన్వర్ట్ అయితే చేశాను దీన్ని. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. నా ఐడియా నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేయండి. మరి ఎలా ఉందో బ్యాగు కామెంట్ అయితే చెయ్యండి మరి. సో ఈ ఐడియా ఎలా ఉందో చూడండి. ఇంకా మీరు కూడా ఇలా వేస్ట్ చేయకోకుండా ఏ పీస్ ఇలా వాడేస్తే మనకి సరిపోతుందండి. సో మనం సరుకులైనా తెచ్చుకోవచ్చు, ఏదైనా సరే తెచ్చుకోవచ్చు. ఈ బ్యాగ్లో బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలాంటి క్లాత్లు ఉంటే. సో క్లాత్ కూడా కొత్తదండి, అస్సలు ఇదే ఒక్కసారి కూడా తొడగలేదు మా పిల్లలు. చూశారు కదా, ఇంకా లాడీలు అయితే వేస్తున్న బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇలాంటివి ట్రై చేస్తే బాగుంటుంది. సో అందుకే నేను ఈరోజు ఇలా చూపించాలనుకున్నా మీకు. సో ఎలా ఉంది చూశారు కదా, ఇంకా ఇంకో లాడీ అయితే వెయ్యాలి. సో ఇంకా జాయింట్ అయితే చేస్తున్నా. ఇలా కుట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి కూరగాయలు కానీ సరిపోతుంది, క్యారీ బ్యాగ్స్ పంపించడానికి కూడా బాగుంటుంది. సో మనం లైనింగ్లకి దానిలకి బయటికి పోతాం కదా, అది కూడా పెట్టుకోవచ్చు. చూశారు కదా ఎంత అందంగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు వచ్చేసి దానికి వచ్చిన బటన్స్ ఇంకా దీనికి స్టిచ్చింగ్ చేస్తున్నాను సూదితో. సో దానికే వచ్చాయండి ఈ బటన్స్. చూశారు కదా, ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా. సో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత అందంగా అయితే తయారైందో బ్యాగు. సో చూసారా ఇలా ఉంటుంది. ఇంకా చూసారా ఇలా కూడా తగిలించుకోవచ్చండి. సో చూసారు కదా ఎంత అందంగా అయితే ఉందో. మరి లైక్ చేయండి.